Tollywood star hero power star Pawan Kalyan గారి తనయుడు akira nandan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తర్వాత పవన్ కళ్యాణ్ గారి చుట్టూ అకిరా నందన్ తిరిగిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. అయితే లేటెస్ట్గా అకిరా ఇటీవలే ఓజీ సినిమా యొక్క ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్న విషయం విదితమే. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారితో అకీరా, ఆద్య తిరిగిన ఫోటోలు వైరల్ అవుతూ ఉండగా, మరోవైపు అకీరా సినీ ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా అందరూ వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట అకీరా, ఆద్య. దీంతో షాక్లో ఉన్నారట అన్నా లెజినోవా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారు ఇరువురికి అదిరిపోయే గిఫ్ట్లు అయితే ఇచ్చినట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే దసరా సందర్భంగా సెప్టెంబర్ 20వ తేదీన వదిలిన ఓజీ సినిమా అయితే అదిరిపోయే లెవెల్లో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. దాదాపు 500 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది వరల్డ్ వైడ్గా ఓజీ సినిమా. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి రేంజ్ మరింత పెరిగిందని చెప్పుకోవచ్చు. మరోవైపు అప్కమింగ్ సినిమా హరీష్ శంకర్ దర్శకత్వంలో రాబోతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు పోలీస్ ఆఫీసర్ల పవర్ఫుల్ గెటప్లో కనిపించనున్న విషయం తెలిసిందే.